2.5 గంటల పాటు కొనసాగింది ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. పలు కీలక అంశాలపై కేబినెట్లో చర్చించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు ఆమోదం తెలిపారు. అలాగే కొత్త ఇసుక పాలసీకి సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ఈ నెల 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని కూడా కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. టేబుల్ ఎజెండాగా మరికొన్ని అంశాలపై కూడా చర్చించినట్టు తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, ఇంకా ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారు?
ఇతర అంశాలైనటువంటి ఏదైతే అన్న క్యాంటీన్ల వ్యవహారం చాలా సానుకూలంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, అది జారీ చేసుకోవడంతో దీంతో పాటుగా ఈరోజు క్యాబినెట్లో ప్రధానంగా 4 అంశాలు ప్రధాన అంశాలు చర్చించినట్టుగా క్యాబినెట్
కేబినెట్ అంటే ప్రభుత్వం ఏర్పాటై కేవలం నెల రోజులు మాత్రమే అయింది కాబట్టి ప్రభుత్వం సెటిల్ కావాల్సిన నేపథ్యం ఉంటుంది. వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉంటుంది. అక్కడ గతంలో జరిగిన నిర్ణయాలను సమీక్షించి కొత్త నిర్ణయాలను తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి పెద్ద అజెండా అయితే ఏమీ లేదు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అధికారికంగా దాని మీదే చర్చ జరిగినట్టుగా సమాచారం తెలుస్తోంది.
కానీ ఈరోజు చోటు చేసుకున్న దాంట్లో ప్రధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించిన రద్దు బిల్లు గతంలో అసెంబ్లీలో చేశారు.
దీంతో పాటుగా
దానికి కేబినెట్ ఆమోదం ఈరోజు చేసింది.
ఒక్కో నిర్ణయం కూడా దశల వారీగా తీసుకుంటాం.
ఎందుకంటే ఇప్పటికే ఎలక్షన్ ప్రామిస్గా దాన్ని చాలా ప్రయారిటీ బేస్డ్గా దాన్ని తీసుకున్నారు కాబట్టి ఆ టైటిల్ యాక్ట్ని పూర్తిగా రద్దు చేస్తున్నట్టుగా ఆ రిపీల్ యాక్ట్ని దానికి సంబంధించి కేబినెట్ ఈరోజు అప్రూవ్ చేసింది.
ఇప్పటికే వచ్చిన నెల రోజులు 15 రోజులు గడవకముందే 1000 రూపాయల పెన్షన్ పెంచడం, అదేవిధంగా తర్వాత ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది.
సో మిగతా అనేక అంశాలు, ఇక సాధారణంగా శాండ్ లిక్కర్ పాలసీకి సంబంధించి ఇప్పటికే ఆలస్యం అవుతోంది.
ఇప్పుడు అన్న క్యాంటీన్ ఆమోదం వీటన్నిటిపై కూడా ఈరోజు క్యాబినెట్లో 4 ఎజెండా అంశాలైనప్పుడు కూడా 4 ఎజెండా అంశాలు కూడా చర్చించినట్టు తెలుస్తుంది.
వీటికి సంబంధించి ఇప్పుడే ప్రభుత్వం ఒక విధానాన్ని తీసుకుని ముందుకు వెళ్లాల్సింది అన్నట్టుగా డిమాండ్ కనిపిస్తోంది. దానికి ఈ నేపథ్యంలో ఎందుకంటే శాండ్ చాలా మిగతా అన్ని ఎకనామికల్ గ్రోత్కి సంబంధించిన చాలా కీలకమైన మెటీరియల్ కాబట్టి దానికి సంబంధించి ఇప్పటికే ఉచిత శాండ్
ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాలపై కూడా ఈరోజు క్యాబినెట్లో ప్రస్తావనకు వచ్చినట్టు తెలుస్తుంది.
Right
policy అయితే తీసుకొచ్చారు. కానీ దాంట్లో కూడా చాలా అనేక ప్రాక్టికల్ సమస్యలు తలెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. సీనరేజ్కి సంబంధించి కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి కావచ్చు, ఇట్లాంటి అంశాలు అన్నీ ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని మినిమైజ్ చేసి వీలైనంత తక్కువ ధరకి, నామమాత్రపు ధరకి వినియోగదారుడికి ఆ sand ఇచ్చే ప్రయత్నం అయితే గట్టిగా చేసే ప్రయత్నం జరుగుతుంది.
right
దానికి సంబంధించి ఆ విధానాన్ని కూడా ఈరోజు చేసినట్టున్నారు. అలాగే ఆగస్టు 15 నుంచి ఫ్రీ ఏదైతే ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్కి సంబంధించిన ఆగస్టు 15 నుంచి implement చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తుంది.
right
సో మరి కాసేపట్లో దీనికి సంబంధించిన బ్రీఫింగ్ ఉంది. దీంట్లో పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం.
right Eshwar.